Garuda Express, an international courier service.
Tamil star hero Ajith నటిస్తున్న తాజా చిత్రం vivegam. ఈ చిత్రానికి siva దర్శకత్వం వహిస్తున్నారు. Ajith siva కాంబినేషన్లో రూపొందిన రెండు చిత్రాలు విజయం సాధించడంతో vivegam మూవీపై ప్రారంభం నుంచి భారీ క్రేజ్ ఏర్పడింది. దీనికి తోడు vivegam తమిళ సినిమానే అయినప్పటికీ తెలుగు ప్రేక్షకుల్లో కూడా దీని గురించి చాన్నాళ్లుగా చర్చ జరుగుతుంది. దీనికి కారణం ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ విషయంలో చెలరేగిన వివాదమే. vivegam ఫస్ట్ లుక్ పోస్టర్స్లో చూపించిన hero Ajith six pack look original కాదని, విఎఫ్ఎక్స్ ద్వారా సిక్స్ ప్యాక్స్ సృష్టించారని యాంటీ ఫ్యాన్స్ అప్పట్లో చేసిన రచ్చతో సోషల్ మీడియాలో చాలా చర్చ జరిగింది. అయితే ఈ లుక్ గురించి వచ్చిన చర్చను మళ్లించేందుకు vivegam టీం తర్వాత రెండు లుక్స్ రిలీజ్ చేసింది. కానీ అవేమంత కిక్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో vivegam teaser రిలీజ్ చేయనున్నట్టు ప్రకటించినప్పుడు ఈ teaser ఇంకెంత కామెడీగా ఉంటుందో అంటూ సెటైర్స్ వేశారు. అయితే vivegam teaser ఎలాంటి కామెడీకి అవకాశం ఇవ్వలేదు. ఈ పవర్ ప్యాకెట్ teaser Ajith అభిమానులనే కాదు, మామూలు జనాల్ని కూడా ఆకట్టుకుంటుంది. ఈ సినిమా మొత్తం ఫారిన్ బ్యాక్డ్రాప్లోనే సాగుతుందని teaser చూస్తే అర్థమవుతుంది. ముందు ఆర్మీ అఫీషియల్గా ఉండి ఆ తర్వాత పరిస్థితుల ప్రభావంతో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా మారే పాత్రలో Ajith కనిపిస్తున్నాడు. ఎందుకు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా మారాడనేది కథ. సినిమాను యాక్షన్ ప్యాక్డ్గా తీర్చిదిద్దినట్లున్నారు. విజువల్స్ అదిరిపోయాయి. టీజర్లో టెక్నికల్ వాల్యూ స్పష్టంగా కనిపించాయి. Ajith లుక్ అదిరిపోయింది. నెవర్ గివ్ అప్ అంటూ Ajith చెప్పిన డైలాగులు అభిమానుల్ని అలరిస్తున్నాయి. ఈ టీజర్కు 12 గంటల్లోపే 2.3 మిలియన్ వ్యూస్ రావడం విశేషం. మరి teaser ఇంతటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుంటే ఇక సినిమా ఎలాంటి రికార్డ్ క్రియేట్ చేస్తుందో చూడాలి.